Welcome to KR Engineering and Career Guidance YouTube channel. Channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటివరకు కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీ మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. వారికి ఈ వీడియోస్ షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా వారికి పూర్తిగా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. వీడియోస్ చూడడం ద్వారా, వారికి చూపించడం ద్వారా వారికి కూడా భవిష్యత్తులో లబ్ధి పొందే అవకాశం ఉంది. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో కూడా జాయిన్ అవ్వండి. ఎవరైతే పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటున్న engineering aspirants, KR mentorship programme ఉంది. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఓన్లీ ఎంసెట్కు వేరే గ్రూప్ ఉంది, మరియు మిగతా జోసా ప్లస్ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీల కౌన్సిలింగ్ కలిపి సెపరేట్గా గ్రూప్ ఉండడం జరిగింది. ఈ రెండు మెంటర్షిప్ ప్రోగ్రామ్స్లో మీకు ఏదైతే అవసరమో దానికి సంబంధించిన మెంటర్షిప్ ప్రోగ్రాంలో చాలా నామినల్ రుసుము మాత్రమే మనం పెట్టినాం. ఆ నామినల్ రుసుము చెల్లించి మీరు మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాల్సిందిగా ఈ యొక్క కౌన్సిలింగ్ సమయంలో ఇటు జోసా కావచ్చు, ఎంసెట్ కౌన్సిలింగ్ కావచ్చు, లేదా వివిధ కౌన్సిలింగ్ యూనివర్సిటీల కౌన్సిలింగ్ సమయంలో మీకు సంపూర్ణంగా కేఆర్ గైడెన్స్ సహకరిస్తుంది. కాబట్టి మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఎవరైనా మీకు ఎన్ఐఏటిలో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మీకు ఒక వెబినార్ లింక్, మనం రిజిస్ట్రేషన్ లింక్ అనేది మీకు షేర్ చేయబడుతుంది. ఆ రిజిస్ట్రేషన్ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. ఆ రిజిస్ట్రేషన్ లింక్లో మీరు వెబినార్ ఒకసారి అటెండ్ అవ్వండి. వెబినార్ అటెండ్ అయిన తర్వాత పూర్తిగా డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత మీరు వారితో చర్చించి ఎక్కడ మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్లు వచ్చే అవకాశం లేకపోతే, లేదా ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్లో సీట్లు వచ్చే అవకాశం లేకపోతే హైదరాబాద్ ఎన్ఐఈటీలో చేరే విషయాన్ని పరిశీలించండి. ఈ వెబ్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వడం ద్వారా ప్రత్యక్షంగా ఎన్ఐఈటీని కన్సల్ట్ చేయండి. మీకు సాటిస్ఫై అయినట్లయితే జాయిన్ అయ్యే అవకాశాన్ని పరిశీలించాల్సిందిగా కూడా కేఆర్ గైడెన్స్ సూచిస్తూ ఉంటుంది. మరి రిజిస్ట్రేషన్ లింక్ కోసం మీకు మనం వాట్సాప్ గ్రూప్లో పెట్టాం, డిస్క్రిప్షన్లో కూడా రిజిస్ట్రేషన్ లింక్ పెడుతున్నాం. వెంటనే ఆ లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకుని క్లాస్ వినాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే AP ఎంసెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ ఆల్రెడీ మనం తీసుకోవడం జరిగింది. మరి ఎగ్జామ్స్ కూడా మనకు 18th నుంచి 20th వరకు, 23rd వరకు, 18 నుంచి 23 వరకు AP ఎంసెట్ ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన పరీక్షలు జరగబోతున్నాయి. మరి AP ఎంసెట్ పరీక్షకు హాజరవబోతున్న ఇటు తెలంగాణ విద్యార్థులు కావచ్చు, ఏపీ విద్యార్థులు కావచ్చు, ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలని చెప్పేసి చాలామంది కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ జరుగుతుంది. దానిపై కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనం తెలంగాణ ఇంజనీరింగ్ సంబంధించి టీఎస్ ఎంసెట్కి సంబంధించి పరిపూర్ణమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఏ ఒక్క విద్యార్థి కూడా ఇబ్బంది పడకుండా పర్ఫెక్ట్గా పరీక్ష రాయగలిగారు. మరి టీఎస్ ఎంసెట్ ఎలాగైతే రాశారో చాలామంది విద్యార్థులు రేపు ఏపీ ఎంసెట్ రాయబోతున్నారు. ఏపీ ఎంసెట్లో కూడా మీకు ఆల్మోస్ట్ మంచి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మీరు పరీక్షలు ధైర్యంతో కాన్ఫిడెన్స్తో వెళ్ళి మంచి ర్యాంకులు సంపాదించాలని చెప్పేసి కేఆర్ గైడెన్స్ సంపూర్ణంగా కోరుకుంటుంది. మరి AP ఎంసెట్ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం చూసినట్లయితే మీరు ముందుగా అడ్మిట్ కార్డ్స్ అందరూ డౌన్లోడ్ ఇప్పటికే చేసుకుని ఉన్నారు. ఇంకా ఎవరైనా చేసుకునే విద్యార్థులు ఉంటే అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ admit cards 2 sets admit cards download చేసుకోండి. మరి ఒకటి మన దగ్గర ప్రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రేపు కౌన్సిలింగ్ ప్రాసెస్ లేదా అడ్మిషన్ ప్రాసెస్ పూర్తి అయ్యేంత వరకు ఈ ఎంసెట్కి సంబంధించిన హాల్ టికెట్ లేదా అడ్మిట్ కార్డ్ అనేది మన దగ్గర ఒక సెట్ ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. మరి మీరు రేపు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఈ అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలి. అడ్మిట్ కార్డు మరి కలరా బ్లాక్ అండ్ వైట్ అని కూడా కొంతమంది అడగడం జరుగుతుంది. మీకు బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళినా లేదా కలర్ తీసుకెళ్ళినా ఎలాంటి ఆబ్జెక్షన్ ఉండదు. కాబట్టి ఏదో ఒక అడ్మిట్ కార్డును తీసుకెళ్ళండి. 2 సెట్స్ జిరాక్స్ తీసుకున్న తర్వాత ఒకటి మీరు ఎగ్జామ్కి తీసుకెళ్ళండి. తర్వాత ఇక్కడ టీఎస్ ఎంసెట్కు ఏపీ ఎంసెట్కు ఒక ప్రధానమైన తేడా ఉంది. ఇది ఇంపార్టెంట్, గమనించాలి అందరూ. టీఎస్ ఎంసెట్కు మనం ఆన్లైన్ అప్లికేషన్ తీసుకెళ్ళాం. మరి ఇక్కడ ఏపీ ఎంసెట్లో కూడా ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్తాం. But what is the difference between TS and AP EAMCET అంటే, టీఎస్ ఎంసెట్లో మనం జస్ట్ ఫోటో పేస్ట్ చేసి ఎలా అంటే అట్లే డైరెక్ట్గా తీసుకెళ్ళడం జరిగింది. బట్ ఇక్కడ ఏపీ ఎంసెట్లో జాగ్రత్తగా వినండి. మీకు ఏదైతే ఫోటో పేస్ట్ చేయమన్నారో మీకు రీసెంట్గా దిగిన ఫోటో, కలర్ ఫోటో అక్కడ పేస్ట్ చేసి ఆ పేస్ట్ చేసిన ఫోటో హాల్ టికెట్ పై ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ పై ఉన్న ఫోటో పేస్ట్ చేసిన తర్వాత దానిపైన ఏదైనా గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ చేయించాలి. Gazetted officer signature with స్టాంప్తో సహా మీరు ఆ ఫోటో పైన వేసుకొని వెళ్తేనే అక్కడ యాక్సెప్ట్ చేస్తారు. ఒకవేళ గెజిటెడ్ ఆఫీసర్ కనుక మీకు అందుబాటులో లేనట్లయితే మీరు ఏ కాలేజీలో అయితే చదివారో ఆ కాలేజీ యొక్క ప్రిన్సిపల్ సిగ్నేచర్ విత్ స్టాంపు ఆ ఫోటో మీద తీసుకుని వెళ్ళాలి. జాగ్రత్తగా గమనించండి. మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీద ఫోటో అతికించిన తర్వాత గెజిటెడ్ ఆఫీసర్ అంటే గ్రీనింగ్ ఉన్న వాళ్ళు, అంటే జనరల్గా హై స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ వివిధ మండల ఆఫీసర్స్ కానీ గెజిటెడ్ ఆఫీసర్స్ అవుతారు. వారి యొక్క సిగ్నేచరు ఆ ఫోటో మీద విత్ స్టాంప్ ఉండాలి. లేదా మీకు మీరు డైరెక్ట్ మీరు ఏదైతే ఇంటర్మీడియట్ కాలేజ్ చదివారో ఆ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ విత్ స్టాంప్ ఉన్న ఆ ఫోటో మీద సరిపోతుంది. ఇది మ్యాండేటరీ కాబట్టి ఇది లేకుండా వెళ్ళొద్దని ఏపీ ఎంసెట్ ఆస్పిరెంట్స్ని కోరుతా ఉన్నాను. మరి ఇంకొకటి కూడా మనకు అక్కడ జనరల్గా థంబ్ ఇంప్రెషన్ కాలంలో తంబ్ అనేది మనం ఇంటి దగ్గరే పెట్టుకుని వెళ్ళాం ఏ తెలంగాణ అప్లికేషన్ ఫామ్లో. బట్ ఏపీ అప్లికేషన్ ఆన్లైన్ application ఫామ్లో మాత్రం థంబ్ ఇంప్రెషన్ మీకు ఆ థంబ్ అనేది అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ పోయిన తర్వాతనే సిగ్నేచర్ కానీ తంబు కానీ మీరు పరీక్షా హాల్లోకి వెళ్ళిన తర్వాత మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా తెలంగాణ ఎంసెట్కు ఏపీ ఎంసెట్కు ఉన్న డిఫరెన్స్, దీన్ని గమనించాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి పరీక్షకు కూడా మీకు ఆల్మోస్ట్ మనం ఏదైతే తెలంగాణలో చెప్పామో ఇక్కడ కూడా 2 అవర్స్ బిఫోర్ మీరు రీచ్ అవ్వండి. మార్నింగ్ అయితే 7:30 తర్వాత మీకు ఎగ్జామినేషన్ సెంటర్లోకి అలో చేస్తారు. మరి ఈవినింగ్ సెషన్లో అయితే ఆల్మోస్ట్ 1:30 తర్వాత అలో చేయడం జరుగుతుంది. మరి మీరు ముందుగా చేరుకోవడం ద్వారా పిల్లలు కూడా అక్కడ యొక్క వాతావరణానికి అలవాటు పడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా 1.5 బిఫోర్ వెళ్ళండి. మరి ఇక్కడ కూడా 1 మినిట్ నిబంధన అమల్లో ఉంది కాబట్టి పరీక్షకు ఒక్క నిమిషం లేట్ అయినా మీకు ఎగ్జామ్ రాయడానికి లోపలికి అనుమతించరు. కాబట్టి ఆల్మోస్ట్ బిఫోర్ 1.5 అవర్ వెళ్ళడం అనేది చాలా వరకు ఉత్తమం. మరి అందరూ కూడా పూర్తి కాన్ఫిడెన్స్తో మీరు ఎంతవరకు చదివినా, ఒకవేళ తెలంగాణ ఎంసెట్లో మీకు మార్క్స్ తక్కువ వచ్చాయని ఫీల్ అయినా అవన్నీ పక్కన పెట్టండి. పూర్తి ధైర్యంతో కాన్ఫిడెన్స్తో వెళ్ళి పరీక్ష రాస్తే మీరు తప్పకుండా మంచి ర్యాంకు సాధిస్తారని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మరి బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ తీసుకెళ్ళండి. మళ్ళీ ఎనీ ఐడి ప్రూఫ్ సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేదా మనకు బ్యాంకు పాస్బుక్ కానీ పాన్ కార్డు కానీ ఇట్లాంటివి తీసుకెళ్ళవచ్చు. లేకపోతే మనం ఎక్కువ మంది తీసుకుపోయే ఆధార్ కార్డు తీసుకుపోతే సరిపోతుంది. ఒరిజినల్ తీసుకెళ్ళండి. డైరెక్ట్ మనకు ఐడి ప్రూఫ్ కూడా ఏది ఉన్నా అది ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, అది కూడా తీసుకెళ్ళండి. తర్వాత ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్. కాబట్టి ఈ విషయం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ వాటర్ సప్లై ఉంటుందో లేదో కాబట్టి ఒక వాటర్ బాటిల్లో వాటర్ తీసుకెళ్తే మీకు కొంత సమ్మర్ కొంత ఉంది కాబట్టి ఇది ఈజీ అవుతుంది. మార్నింగ్ సెషన్కి వెళ్ళే వాళ్ళు కూడా లైట్గా అల్పాహారం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. మధ్యాహ్నం వాళ్ళు కూడా కొంత లంచ్ చేసిపోతే ఎగ్జామ్ కాన్సన్ట్రేషన్గా రాయొచ్చు అని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా ఎలాంటి మీకు ముందే చెప్పాను, ఎలక్ట్రానిక్స్ పరికరాలు, మొబైల్ ఫోన్స్ లాంటివి లేదా డిజిటల్ వాచెస్ లాంటివి ఇలాంటివి ఏవి ఈ పరీక్ష హాల్కి తీసుకెళ్ళొద్దు. తీసుకెళ్తే అక్కడ ప్రిజర్వ్ చేసుకోవడం కష్టమవుతుంది. మీ ఎంబడి మీతో ఎలాంటి గార్డియన్ లేకపోతే అక్కడ ప్రిజర్వ్ చేసుకుని సెల్ ఫోన్ మన జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకోలేం. కాబట్టి ఎలాంటి మనకు ఈ డిజిటల్ ఇవి లేకుండా వెళ్ళాలని చెప్పేసి ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది. మరి ఆల్మోస్ట్ ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు మనం ఇంతకుముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఖచ్చితంగా తీసుకెళ్తేనే మీకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. గెజిటెడ్ ఆఫీసర్తో లేదా కాలేజీ ప్రిన్సిపల్తో సిగ్నేచర్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకుని వెళ్ళాల్సిందే. మరి చాలామంది ఏంటంటే సార్ మేము టీఎస్లో మంచి మార్కులు వచ్చినాయి సార్, మాకు ఆల్రెడీ 70-80 వచ్చినాయి, ఏపీలో అవసరమా అని కూడా అడుగుతున్నారు. ఎట్లాగో అప్లై చేశారు, వన్ డే జస్ట్ మీకు మనం వెళ్ళి ఇక్కడే రాస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు ఆల్మోస్ట్ అందరూ కూడా AP ఎంసెట్ రాయడానికే ప్రయత్నం చేయాల్సిందిగా మెజారిటీ విద్యార్థులను కోరడం జరుగుతూ ఉన్నది. మీరు దాదాపు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా హైదరాబాద్లో అయితే ఏపీ ఎగ్జామ్ సెంటర్ కొంత తక్కువనే ఉంటే టీఎస్ ఎంసెట్తో పోల్చుకుంటే, కాబట్టి ఉన్న సెంటర్కు మీరు కొంత ముందుగా చేరుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కొంత బిఫోరే మీ యొక్క ప్రయాణాన్ని పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కూడా ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతూ ఉన్నది. ఇవి ఏపీ ఎంసెట్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్. కాబట్టి అందరూ పూర్తి సూచనలు పాటించి హాయిగా ధైర్యంతో, మొక్కవోని ధైర్యంతో, మంచి కాన్ఫిడెన్స్తో మీరు పరీక్షకు వెళ్ళండి. ఖచ్చితంగా మంచి మార్కులు సాధిస్తారని తెలియజేస్తూ KR guidance all the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.